నాయకురాలు కల్లూరు లక్ష్మీరెడ్డితో కలిసి మీద తప్పుడు ఆరోపణలు చేయించి నన్ను బిరిస్తున్నాడు ఆయన నా చేత అప్పుడు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీసిన గౌరవ ప్రజెంట్ రూరల్ ఎమ్మెల్యే కోడమిరెడ్డి సిద్ధరెడ్డి గారి మీద సోషల్ మీడియా వేదికగా ఆయన్ని తిట్టడానికి ఈ కల్లూరి లక్ష్మీరెడ్డి దారితో కలిసి యూట్యూబ్ ఛానల్ను పెట్టించి సీతారెడ్డి గారిని అసభ్య పదజాలంతో దూషించడమే మా పని అని చెప్పారు ఆ విధంగా చెప్పిన ఆదిలాబాబారెడ్డి గారు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడంతో లక్ష్మీరెడ్డి గారితో కలిసి గారితో యూట్యూబ్ ఛానల్కి నలభై లక్షల దాకా ఖర్చు అయింది దానికి ఆయన ఖర్చు తిరిగి ఇవ్వాలని నన్ను ఆదిలాబాబారెడ్డి గారు బెదిరించి భయపెట్టి పది మంది రౌడీలతో నన్ను కొట్టించి నా దగ్గర ప్రాంఛిక నోటు రాయించుకున్నారు అది నాకు అంగీకారం లేదు నాకు ఇష్టం లేదు నన్ను భయపెట్టే చేయించుకున్నారు అది నేను అంగీకరించలేదు దానికి ప్రభాకర్ రెడ్డి గారు నా మీద ఆగ్రహించి నాకేదురు చెప్తావని అదే ఆగ్రహించి నా మీద తప్పుడు కేసు పెట్టాలని లక్ష్మీరెడ్డి గారిని చెప్పగా ఆమె బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్లో నా పైన అక్రమంగా తప్పుడు కేసుని బనాయించింది అంటే కొన్ని సంవత్సరాలుగా నేను ఆధార్ ప్రభావిడ కోసం నేను కష్టపడి పనిచేస్తుంటే నాకే ఈ పరిస్థితి అయితే ఇంకా ఆదాల ప్రభావిడ్ దగ్గర పనిచేసే ఏ నాయకుడికైనా ఈ ఎలా ఉంటుంది అందుకే ఆయన దగ్గర ఏ నాయకుడు కూడా నిలబడు నిలబోడు కూడా థ్యాంక్ యూ నా పేరు రేవూర్ వెంకటస్వామి నేను గత కొన్ని సంవత్సరాలుగా నెల్లూరు మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఆయన కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాను ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఆదా ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన పన్నల్లా చేశారు నేను దళిత వర్గానికి చెందిన వ్యక్తిని కానీ ప్రభాకర్ రెడ్డి గారు నమ్మిన నాయకుల్ని నమ్మే పరిస్థితి ఉండదు ఆదా ప్రభాకర్ రెడ్డి ఒక నైవంచకుడు ఆదా ప్రభాకర్ రెడ్డి ఒక మాసుగాడు ఆదాయ పొరపాటు కోసం పనిచేసిన పనిచేసి నా దారిపోస్తే ఈరోజు నా మీద కేసులు పెట్టి చర్యలు తీసుకున్నాడు నన్ను దొంగ దొంగ అందరినీ దోచుకుంటున్నామని మోసం చేస్తున్నామని వ్యాఖ్యానించడం చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే నేను నా కుటుంబం అందరినీ కూడా కేవలం ఆయన దగ్గర ఆయన ఉన్న విశ్వాసం ఈ ఈరోజు నా మీద కేసులు పెడతానని ఒక దొంగగా నేను ముద్ర వేసి అది భయపెడుతున్నాడు ఈ క్రమంలో ఆదాల పరపాకర్ రెడ్డి గారికి సన్నిహితురాలైన ఇరవై నాలుగు అడుగుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కల్లూరు లక్ష్మీరెడ్డితో కలిసి నా మీద తప్పుడు ఆరోపణలు చేయించి నన్ను పిలుస్తున్నాడు ఆయన నా చేత అప్పుడు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పొడిస్తున్న గౌరవ ప్రజెంట్ రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి సిద్ధరెడ్డి గారి మీద సోషల్ మీడియా వేదికగా ఆయన్ని తిట్టడానికి ఈ కల్లూరు లక్ష్మీరెడ్డి గారితో కలిసి యూట్యూబ్ ఛానల్ను పెట్టించి సీతారెడ్డి గారిని అసభ్య ప్రజాలంతో గుర్తించడమే మా పని చెప్పారు ఆ విధంగా చెప్పిన ఆదిలాబాబారెడ్డి గారు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడంతో లక్ష్మీరెడ్డి గారితో కలిసి గారితో యూట్యూబ్ ఛానల్కి నలభై లక్షల దాకా ఖర్చు అయింది దానికి అయిన ఖర్చు తిరిగి ఇవ్వాలని నన్ను ఆదాపభ్రెడ్డి గారు బెదిరించి భయపెట్టి పది మంది రౌడీలతో నన్ను పుట్టించి నా దగ్గర ప్రామంశం నోటు రాయించుకున్నారు అది నాకు అంగీకారం లేదు నాకు ఇష్టం లేదు నన్ను భయపెట్టే చేయించుకున్నారు అది నేను అంగీకరించలేదు దానికి ప్రభాకర్ రెడ్డి గారు నా మీద ఆగ్రహించి నాకే ఎదురు చెప్తామని అది ఆగ్రహించి నా మీద తప్పుడు కేసు పెట్టాలని లక్ష్మీరెడ్డి గారిని చెప్పగా ఆమె బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్లో నా పైన అక్రమంగా కప్పుడు చేస్తుంది బనాయించింది అంటే కొన్ని సంవత్సరాలుగా నేను ఆదా బడి కోసం నేను కష్టపడి పనిచేస్తుంటే నాకే ఈ పరిస్థితి అయితే ఇంకా ఆదా బ దగ్గర పనిచేసే ఏ నాయకుడికైనా ఈ ఎలా ఉంటుంది అందుకే ఆయన దగ్గర ఏ నాయకుడు కూడా నిలబడు నిలబోడు కూడా థ్యాంక్ యూ మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఎస్టీవీ తెలుగు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి